శ్రీనివాస్.
ఓకే, సో ఇప్పుడు పవర్ స్టార్ pawan Kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఆయన పరి పరిపాలన ఎలాగుందండి, పనితీరు?
pawan Kalyan గారు కూటమితో కలిపి ఎన్నికలు పాల్గొనటం జరిగింది. దాంట్లో విజయవంతం అవటంలో Janasena పార్టీ అధినేత pawan Kalyan గారిది ముఖ్య పాత్ర అని చెప్పేసి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే కాదు, బీజేపీ ఈ అధినేత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారితో సహా కూడా మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా pawan Kalyan గారు యొక్క సపోర్ట్తోనే మన ఈ కూటమి బాగా బలోపేతమైందని చెప్పేసి కూడా అందరు కూడా ప్రకటించడం జరిగింది.
ఓకే, ఇప్పుడు pawan Kalyan గారు హీరోగా ఉంటే బాగుందా, లేకపోతే ఇప్పుడు సీఎం రాజకీయ రాజకీయంలో ఉంటే బాగుందండి?
pawan Kalyan గారు హీరో అనేది అది ఒక సెక్షన్ అండి, రాజకీయం అనేది ఒక సెక్షన్, రెండు వేరు వేరు దారులు అవి. రెండు దారుల్లో కూడా ఆయన విజయవంతంగానే ఉన్నారని చెప్పేసి ఖచ్చితంగా మనం చెప్పాల్సిందే, చెప్పుకోదగినటువంటి విషయం కూడా గానే నేను భావిస్తా ఉన్నాను.
ఓకే, pawan Kalyan గారు నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయా?
రాజకీయాలు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలనేటువంటి గోలు అధినేతతో పాటు అధినేతకు వెనకున్నటువంటి ఈ సైనికులందరికీ కూడా ఆ ఆలోచన అనేది ఉంటది. అది ఇప్పుడా ఎప్పుడా అనేది కాదు, ఖచ్చితంగా అది ప్రజలు నిర్ణయించేటువంటిదిగా మేము భావిస్తా ఉన్నాం.
ఓకే, కూటమి ప్రభుత్వంలో ఆయన పనితీరు ఎలా అనిపిస్తుంది మీకు?
కూటమిలో ఇవాళ డిప్యూటీ సీఎంగా ఆయన చాలా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ రేటుగా సాధించారు. ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి నా నలుమూలలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతానికి కూడా వెళ్ళి ఆయన నడుచుకుంటూ వెళ్ళి సామాన్య యొక్క ప్రజల యొక్క సాధక బాధలు తెలుసుకోవటమే కాకుండా నిజంగా అధికారులందరినీ కూడా pawan Kalyan గారు పర్యవేక్షణలో అక్కడ ఉన్నటువంటి అధికారులని ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రాంతాలు గిరిజనులు చూపించి వాళ్ళకి ప్రధానమైనటువంటి సమస్య మీరు ఏం గుర్తించారని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులను అడిగితే అధికారులు కూడా ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో pawan Kalyan గారే చెప్పారు, వాళ్ళకి కనీసం పాపం నడిచేటువంటి వాళ్ళకి పాదరక్షకాలు కూడా లేవు, దానివల్ల చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది అని గుర్తించడంతో అధికారులు కూడా అవాక్కు అవ్వటంతో అక్కడ ఉన్నటువంటి గిరిజనులు కూడా చాలా సంతోషంగా మా యొక్క పాదరక్షాల గురించి కూడా వారు గుర్తించడం చాలా ఆనందంగా భావించినటువంటి వ్యక్తి. అంటే pawan Kalyan గారు ఎంత గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ప్రజలకి ఏం కావాలనేటువంటి దాని గురించి ఆలోచిస్తున్నారు అనేది నిజంగా ఆ విషయంతోనే మనకి అర్థమైపోతా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు pawan Kalyan గారి విషయంకి వస్తే ఇప్పుడు రాజకీయాల్లోని ఆయన ఆల్రెడీ పనిచే పనిచేశారు, మనం అందరూ చూసాము. మహిళల పట్ల భద్రత ఎలా వహిస్తున్నారు?
ఇవాళ pawan Kalyan గారికి Janasena పార్టీలో Janasena పార్టీ తర్వాత ప్రధానమైనటువంటి రంగం వీర మహిళా రంగం. నిజంగా ఆయనకి మహిళల పట్ల మంచి ఒక మంచి ఉద్దేశం ఉంది కాబట్టే వీర మహిళలకి ప్రధానమైనటువంటి భూమిక ఇవాళ పోషిస్తూ ఉంది Janasena పార్టీ. Janasena పార్టీలు ఎక్కువ మంది కూడా మహిళలే నాయకత్వం కూడా వహించేటువంటి వారు కూడా Janasena పార్టీలోనే ఉన్నారు. ఇవాళ ఉదాహరణకి ఉత్తరాంధ్రలో చూసుకుంటే చాలా మంది ఎడ్యుకేటర్స్ ఇవాళ మహిళలే ఆర్గనైజర్గా ఆర్గనైజేషన్ చేసేటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఉదాహరణకి విశాఖపట్నంలో కూడా అధిక సంఖ్యలో వీర మహిళలు నాయకత్వ బాటలో కూడా ఉన్నటువంటి వాళ్ళు కూడా మన విశాఖపట్నంలో చూస్తానే ఉన్నాం మన కళ్ళ ముందే.
ఓకే, ఇప్పుడు ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉన్నాయి?
ఎమ్మెల్యే గారు ఇవాళ దక్షిణ నియోజకవర్గంలో ఉన్నటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ప్రతిరోజు ప్రతిరోజు ఇదేదో మేము ఒక జన సైనికుడిగా నేను చెప్పట్లేదు, ప్రతిరోజు కూడా ఆయన అప్డేట్లో కూడా ఇవాళ ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అనేటువంటి తేడా లేకుండా ఆయన నిత్యం ప్రజల్లోనే వెళ్తానే ఉన్నారు. ప్రభుత్వ స్కీములతో పాటు వారికి ఉన్నటువంటి ఏదైతే సంబంధాలు ఉన్నాయో ఆ సంబంధాల ద్వారా సిఎస్ఆర్ నిధులను కూడా కూడా కొంతమందితో కూడా మాట్లాడి ఆ వార్డుల్లో, నియోజకవర్గంలో కూడా కొన్ని సమస్యలను కూడా పరిష్కరించేటువంటి వ్యక్తి వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన ఆయన మొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా నిజంగా ఒక నాలుగైదు సార్లు ఎమ్మెల్యేలు అయినటువంటి వాళ్ళు ఎలాగైతే ప్రజల దగ్గర నుంచి ఏదైతే సమస్యలు స్వీకరిస్తారో ఆ తరహాలో ఆయన మొదటిసారిలోనే ఆయన సక్సెస్ అయ్యారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
Okay, thank you very much.